హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మంచి మంచి టిప్స్ అండి. ఆ టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. మీరు కమెంట్ చేయడం వల్ల నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది. మరిన్ని టిప్స్ పెట్టడానికైతే నాకు చాలా మోటివేషన్గా ఉంటుందన్నమాట. ప్లీజ్ అండి, మీకు నచ్చితే ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి చాలామందికి అయితే మనము స్టిక్కర్ పెట్టుకునే చోట నుదుటిపైన చాలా రఫ్గా కావడము, లేదంటే దురద పెట్టడము, లేదంటే అక్కడంతా మంట తీయడము, లేదంటే పొక్కులు పొక్కులు మాదిరి వేయడము అలా వస్తూ ఉంటుంది. అలా వచ్చినప్పుడు మనకు స్టిక్కర్ పెట్టుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాము. పెట్టుకున్నా కూడా మంట తీస్తూ ఉంటుంది. అలా కాకుండా ఇలా అయితే చెయ్యండి, మనకు స్టిక్కర్ పెట్టుకున్నా కూడా అసలు నొప్పి కానీ ఏమీ ఉండకుండా ఉంటుంది. చాలా బాగా యూజ్ అవుతుంది. మన ఇంట్లో పాలు ఉంటాయి కదండి, పచ్చి పాలైనా లేదంటే కాంచి చల్లగైన పాలైనా ఏదైనా సరే తీసుకొని దాంట్లో కాటన్ అద్దండి. ఇలా కాటన్ అద్దినామంటే ఆ కాటన్ పాలనంతా పీల్చేస్తూ ఉంది కదా. అప్పుడు మనము ఎక్కడైతే స్టిక్కర్ పెట్టుకుంటామో ఆ చోట ఇలా బాగా ఒక 2 నిమిషాలు మర్దనా చేసినామంటే, నిదానంగా స్మూత్గా మర్దనా చేసినామంటే అక్కడ మంట కానీ దురద కానీ లేదంటే ఏదైనా ఇన్ఫెక్షన్ మాదిరైనా కూడా తగ్గిపోతుంది. అలాగే ఫేస్ అంతా కూడా పాలతో అప్లై చేసినామంటే కూడా ఫేస్ కూడా చాలా గ్లోగా స్మూత్గా వస్తుందన్నమాట. ఇప్పుడు సమ్మర్ కాబట్టి పొడిబారినట్టు అయిపోతుంది కాబట్టి మనము దానికి దుమ్ము, మొహానికి ఉండే ట్యాన్ కూడా పోతుంది ఇలా చేయడం వల్ల. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఆనియన్స్ ప్రతిరోజు కట్ చేస్తూనే ఉంటాము. ఆనియన్స్ కూరల్లే కానీ పచ్చళ్ళే కానీ లేదంటే ఏదైనా ఫ్రైలు చేసుకోవాలన్నా కూడా కట్ చేస్తూ ఉంటాం. మనకు ఆనియన్ కట్ చేసిన తర్వాత అది ఎక్కువ అయిపోయింది, మిగిలిపోయింది అన్నప్పుడు ఇలా అయితే చేయండి. ఇంకా సమ్మర్ స్టార్ట్ మొన్నటి వరకు అయితే విపరీతమైన ధరలు ఉన్నాయి, ఇప్పుడైతే కొద్దిగా ధరలు తక్కువగానే ఉన్నాయి. మనకి సమ్మర్ కూడా స్టార్ట్ అయింది కాబట్టి కొద్దిగా సేపు పెడితేనే ఇది ఉల్లిగడ్డ అనేది వాసన ఎక్కువగా వస్తుందన్నమాట. అంటే ఘాటు వాసన వస్తుంది. ఆ వాసన కూడా చాలామందికి పడదన్నమాట. అలాంటప్పుడు ఈ ఆనియన్ వేస్ట్ కాకుండా ఉండాలి, ఎండిపోయినట్టుగా కాకుండా ఉండాలి, ఫ్రెష్గా ఉండాలి, ఘాటు కూడా రాకుండా ఉండాలి. మనము ఎక్కడ పెట్టినా కూడా అంటే ఇలా చేయండి. ఇలా బటర్ ఉంటుంది కదండి, బటర్ని తీసుకొని ఆ ఆనియన్కి అయితే రుద్దండి, వేస్ట్ కాకుండా పడేసుకోకుండా రుద్దేసి ఇలా ఒక డబ్బాలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే స్మెల్ ఉండకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. మళ్ళీ మనం కూరలోకి వాడుకోవచ్చు. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి స్టిక్కర్ పెట్టుకున్న చెమటకైతే పోతుందన్నమాట. అంటే మనం ఏదైనా ఫేస్ వాష్ చేసినప్పుడు కానీ లేదంటే చెమట పట్టినప్పుడు తుడుచుకున్నా కూడా ఊడిపోతుంది. ఎందుకంటే గమ్ అనేది ఇప్పుడు తక్కువగా వస్తుందన్నమాట స్టిక్కర్స్కు. దానికి తోడు ఇంకా సమ్మర్ కాబట్టి చెమటలు పడుతూ ఉంటాయి కాబట్టి ఇలా స్టిక్కర్ అయితే మనం పెట్టుకునేది ఊడిపోతుంది. అలా పోకుండా స్టిక్కర్ గమ్ము అనేది బాగా ఉండాలి, ఎక్కువసేపు ఫేస్కు అతుక్కొని ఉండాలి, మనం వాటర్తో కడిగినా కూడా పోకూడదు అంటే ఇలా అయితే చేయండి. మనం స్టిక్కర్స్ పెట్టుకోవడం కంటే కొద్ది ముందుగానే ఇలా మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు కానీ ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు కానీ ఇలా హాఫ్ అన్ అవర్ ముందర ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి పెట్టేసుకున్నామంటే మనము ఈ స్టిక్కర్ గమ్ అనేది గట్టి పడుతుందన్నమాట. మనకి ఎక్కువసేపు ఫేస్కు పెట్టుకున్నా కూడా ఎక్కువసేపు అయితే ఊడిపోకుండా ఉంటుంది, చెమట పట్టినా పడిపోకుండా ఉంటుంది, చాలాసేపు అయితే అతుక్కొని ఉంటుంది, మళ్ళీ మనం తీసేంత వరకు కూడా రాదనమాట. అందుకోసం అనేసి ఇలా అయితే చెయ్యండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇంకా మనమైతే స్పూన్లు లేదంటే ఫోక్స్, తర్వాత ఇలా బటర్ వేసే బ్రష్లు, తర్వాత గ్రైండర్వి కానీ ఏవైనా సరే ఇలా నేనైతే ఒక చిన్న బకెట్లో అయితే ఇలా పెట్టి పెడతానమాట. అంటే చిన్నది నేను డీమార్ట్లో కొన్న బకెట్లో ఇలా అన్నీ పెట్టి పెట్టుకున్నాను, ఒకే చోట ఉంటాయని. అలాగే ఇలా పులకలు కాల్చేది ఉంటుంది కదండి, ఇది మనం ఇలా ఈ స్పూన్లో పెట్టేసినామంటే ఇలా ఓపెన్ అయ్యి ఇలా ఉంటుంది, చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాం. మనం ఒకటి తీద్దానికి పోతే ఒకటి పడిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇది ఎక్కడైనా మేకకు తగిలించినా కూడా ఇలా వెడల్పుగా ఉంటుంది కాబట్టి కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. అలా కాకుండా దీన్ని మనం నీట్గా ఈ స్పూన్ల బకెట్లోనే ఎలా పెట్టుకోవాలి. చాలామంది అయితే స్పూన్లని ఒక దాంట్లో వేసి పెట్టుకుంటుంటారు కదా, స్పూన్ల స్టాండ్లో కానీ అలా. నేనైతే ఇలా దీంట్లో పెట్టి పెడతాను. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం స్పూన్ దాంట్లో పెట్టుకోవాలంటే ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి. ఇలా వెడల్పుగా ఉంటుంది కాబట్టి ఇది రబ్బర్ బ్యాండ్ వేసినామంటే ఇది కూడా గరిటె మాదిరి అయిపోతుంది అనమాట. చూడండి, తక్కువ ప్లేస్ ఆక్రమిస్తుంది, మనం ఎక్కడైనా పెట్టుకోవచ్చు, హ్యాంగర్ కూడా తగిలించుకోవచ్చు. చూడండి, ఇంక ఇప్పుడైతే ఇలా వేసిన తర్వాత అస్సలు ఊడిపోదన్నమాట. ఇంకా వెడల్పుగా కాకుండా ఉంటుంది. వేరే తీసినప్పుడు ఇది తీసే ఇవి దీనికోసం అనేసి వేరేటివి అయితే పడిపోతూ ఉంటాయి. అలా కాకుండా దీనిలో పెట్టినా కూడా అసలు మిగతావి తీసేటప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ప్లేస్ కూడా తక్కువగా ఆక్రమిస్తుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇంకా మనమైతే ఫ్రూట్స్ తెచ్చుకుంటాం కదా, ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు ఎక్కువ ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు అయితే జ్యూస్ పిండుకుంటూ ఉంటాము. నేనైతే ఏవి ఫ్రూట్స్ తక్కువగా ఉంటాయో ఆ ఫ్రూట్స్ అయితే ఎక్కువగా తెచ్చుకుంటాం అనమాట. ప్రతిరోజు అయితే జ్యూస్ అయితే కంపల్సరీగా తాగుతాను నేనైతే. ఇంకా మనం ఇలా ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు చూడండి, మనమైతే జ్యూస్ అయితే పిండుకుంటాం కదా, ఇదైతే ఎంత ఫ్రెష్గా ఉన్నాయి చూడండి కమలాపళ్ళు. ఇంకా ఇప్పుడైతే కమలాపళ్ళు బాగా దొరుకుతున్నాయి, కొద్దిగా రేటు కూడా తక్కువగానే ఉన్నాయి మిగతా వాటితో పోలిస్తే.
ఇంకా కమలాపళ్ళు తెచ్చుకున్నప్పుడు ఇలా అయితే జ్యూస్ పిండుకుంటాం కదా. ఫస్ట్ కమలాపళ్ళని అయితే నీట్గా కడిగి నేను ఆరబెట్టాను అనమాట. అంటే తడంత పోయేదాకా పెట్టేసి ఇలా ట్రే దీంట్లో వేసి పెట్టాను. చూడండి, ఇప్పుడైతే ఇలా కట్ చేస్తాం కదా. కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం జ్యూస్ అయితే పిండుతాము. జ్యూస్ పిండేది ఉంటుంది కదండి, దాంతో అయితే పిండుతాము. కొంతమంది అయితే మిక్సీలో కూడా వేస్తారు. ఇలా అయితే నేనైతే జ్యూస్ పిండుతూ ఉంటాము. నేనే కాదు ఎవరైనా ఇలానే జ్యూస్ పిండుతారు. మిక్సీలో వేస్తే విత్తనాలన్నీ తీసివేయాలి, మళ్ళీ ఆ విత్తనాలు ఉన్నా కూడా కొద్దిగా టేస్ట్ అనేది చేదుగా అయిపోతుంది. కాబట్టి మిక్సీ జార్లో కంటే ఎక్కువ మంది జ్యూస్ని అయితే ఇలానే పిండేస్తారు. మనం ఇది పిండేది జ్యూస్ పిండేది జార్ లేనప్పుడు మనం ఏం చేయాలంటే ఇదైతే ఈజీగా పిండేయచ్చు. ఇది లేనప్పుడు మన పరిస్థితి ఏంటి అంటే ఇలా చేయండి. చూడండి, మనం ఏమీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా, మళ్ళీ దీనికోసం కొనాల్సిన అవసరం కూడా లేకుండా మన ఇంట్లో ఏదైనా గ్లాస్ కానీ ఇలా డిజైన్ది సైడ్కి డిజైన్ ఉండేది ఏదైనా సరే ఒక గిన్నె కానీ గ్లాస్ కానీ తీసుకోండి. దానికి ఇలా కట్ చేసిన పండును పెట్టేసి ఇలా చూడండి, ఇలా ప్రెస్ చేసినామంటే మనం చాలా ఈజీగా ఎక్కువ కష్టపడకుండా చాలా స్మూత్గా వస్తుందన్నమాట. చూడండి, ఏదైనా సరే డిజైన్ ఉండేది, ఎందుకంటే కొద్దిగా ఇలా రఫ్ చేసినట్టు అన్నామంటే దాంట్లో ఉండే జ్యూస్ మొత్తం కిందికి వచ్చేస్తుంది అనమాట. అందుకోసం అనేసి మనం జ్యూస్ పిండే దానికోసం మళ్ళీ సపరేట్గా దాన్ని కొనాల్సిన అవసరం లేకుండా, ఒక్క రూపాయి డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా ఈజీగా అయితే పిండేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగా వస్తుందో. మనం జ్యూస్ దాంట్లో పిండితే ఎలా వస్తుందో అలానే వస్తుంది. అన్నీ పిండిన తర్వాత కూడా మీకు చూపిస్తున్నా చూడండి, నీట్గా పోయింది మొత్తం. ఇలా అయితే గిన్నెలోకి వచ్చేసింది అనమాట. ఇప్పుడు దీన్ని తీసుకొని మనం కావాలంటే ఒక స్పూన్తో విత్తనాలన్నీ తీసేసుకోవచ్చు, లేదంటే స్పూన్తో తీసుకోవడం ఇష్టం లేకపోతే ఇలా మనం జ్యూస్ వడగట్టే దాంతో కానీ టీ వడగట్టే దాంతో కానీ వడగట్టేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. మనం దీనికోసం సపరేట్గా కొనకుండా ఇలా అయితే పిండుకొని తాగేసినామంటే హెల్త్కు హెల్త్ మంచిది. మనం పండ్లను అయితే తినేయలేము, ఎక్కువ పండ్లను తినాలంటే ఇబ్బంది కాబట్టి ఇలా జ్యూస్ అయితే ఎక్కువగా పిండుకొని తాగేసేయచ్చు అనమాట. చూడండి ఎంత బాగా యూజ్ అవుతుందో కదా, ఏ దాంతోనైనా పిండేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే వేలి ముద్రలు వేయం, కానీ అమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మ వాళ్ళు కానీ వేలి ముద్రలు వేస్తూ ఉంటారు కదా. ఇంకా ఇలా వేలి ముద్రలు వేసేటప్పుడు మనం కూడా ఒక్కొక్కసారి సైన్ చేసినా కూడా వేలి ముద్రలు అయితే వేస్తూ ఉంటాము. అలా వేసేటప్పుడు మన దగ్గర స్టాంప్ ప్యాడ్ లేనప్పుడు ఇలా చేయండి. మన ఇంట్లో స్టాంప్ ప్యాడ్ లేకున్నా కూడా ఉజాలా ఉంటుంది కదండి బట్టలకు పెట్టేది, అదైతే మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక చిన్న డబ్బా తీసుకొని దాంట్లో కాటన్ అయితే పెట్టేసేయండి. కాటన్ పెట్టిన తర్వాత కొద్దిగా మన చెయ్యి పట్టేటంత ఉజాలా వేయండి. వేసిన తర్వాత ఇలా చైన్ అయితే ప్రెస్ చేయండి. బొటన వేలును ప్రెస్ చేసి ఇలా చూడండి, ఇలా వేసేసినామంటే మనం స్టాంప్ ప్యాడ్తో వేస్తే ఎలా వస్తుందో అలానే వస్తుందన్నమాట. మన నాన్న వాళ్ళు కానీ తాతయ్యలు కానీ లేదంటే అమ్మమ్మలు కానీ వేపియాలంటే మనం స్టాంప్ ప్యాడ్ కొనాల్సిన అవసరం లేకుండా ఇలా వీటితోటైతే వేసుకోవచ్చు అనమాట. ఎక్కడైనా సైన్ పెట్టడానికి రానప్పుడు లేదంటే సైన్ పెట్టినా కూడా ఇలా వేలిముద్రలు అవసరమైనప్పుడు అయితే తంబ్ ఇంప్రెషన్ అవసరమైనప్పుడైతే ఇలా అయితే వేసుకోవచ్చు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. దీన్ని ఎత్తి పెట్టుకున్నా కూడా ఎండిపోకుండా అలానే ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనకైతే పాయసం అంటే చాలా ఇష్టం కదా. పాయసాన్ని, శనగబేల పాయసాన్ని ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు అనుకుంటానండి. చాలామందికి అయితే ఇష్టమే. ఫంక్షన్లలోకైనా దేనిలోనైనా ఇలా పాయసం అయితే పెడుతూ ఉంటారు కదా. ఏ ఫంక్షన్ చేసినా ఫస్ట్ అయితే స్వీట్ అయితే చేస్తాం కదా. దాన్ని ఇలా స్వీట్ను చేసుకోవాలి, మనం కొద్దిగా చేసుకోవాలంటే ఇంత పని ఎక్కువ అని ఫీల్ అవుతూ ఉంటాం కదా. అలా కాకుండా ఎంత కొంచెమైనా ఇలా కుక్కర్లో చేసేసుకోండి, చాలా త్వరగా 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, ఫస్ట్ అయితే నేను ఒక చిన్న టీ గ్లాస్ అంత శనగపప్పునైతే తీసుకున్నాను. శనగపప్పునైతే శుభ్రంగా కడిగి తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లంత సగ్గు బియ్యాన్ని అయితే నానబెట్టేసాను ఇప్పుడే. అవి కూడా ఇలా కడగడానికని నీళ్లు పోసాను అనమాట, నానబెట్టడం కాదు. దాన్ని కూడా తీసేసి ఈ శనగబ్యాల్లోనే వేసేసేయాలన్నమాట. తర్వాత నేను ఒక కప్పు శనగబ్యాలు వేసాను కాబట్టి దాంతో 3 కప్పులు కానీ 4 కప్పులు కానీ నీళ్లు పోసుకోవాలి. తర్వాత మనం సగ్గుబియ్యం కూడా వేసాం కాబట్టి దానికోసం మళ్ళీ ఒక కప్పు అయితే నీళ్లు పోసేసుకోండి. తర్వాత ఇంకా మూత పెట్టేసి విజిల్ పెట్టేసేయండి. ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక 4-5 విజిల్లు పెట్టేసేయండి. 4-5 విజిల్లు పెట్టేసి ఇంకా ఇప్పుడైతే దీనికోసం అనేసి బెల్లాన్ని అయితే తయారు చేసుకుందాం. బెల్లం అయితే డైరెక్ట్గా వేసుకోవచ్చు, కానీ డైరెక్ట్గా వేస్తే దాంట్లో రాళ్ళు, తర్వాత ఇసుక అందు ఉంటుంది కాబట్టి పీచులు కూడా ఉంటాయి. మనం అలానే వేసుకున్నామంటే మనం పాయసం తినేటప్పుడు అవి వచ్చినాయంటే మనకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, తినాలని కూడా అనిపించదు. అలా కాకుండా ఇలా బెల్లాన్ని అయితే కరగబెట్టేసుకోండి. ఇలా మనకి ఎంత కావలిస్తే బెల్లాన్ని అంత వేసేసుకోండి. ఎక్కువగా వేసుకున్నా ఏం పర్లేదు, మనం దాన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని తర్వాత అవి మునిగేటట్టు కొద్దిగా వాటర్ ఎక్కువగానే వేసేసేయండి. వేసేసి స్టవ్ పైన పెట్టేసేయండి. స్టవ్ పైన పెట్టేసి ఇది బెల్లాన్ని కరగాలంతే, పాకం ఏం రావాల్సిన అవసరం లేదు. ఓకే, బెల్లం కరిగిపోతే సరిపోతుంది. చూడండి, ఇలా ఒక 2 సార్లు కలిపేసినామంటే బెల్లం అనేది వేడెక్కిన తర్వాత కొద్దిసేపటికే కరిగిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా ఆ వేడికి కూడా బెల్లం ఎక్కడైనా ఉన్నా కూడా కరిగిపోతుంది. ఇలా అయితే బెల్లాన్ని అయితే కరగబెట్టి పెట్టుకోండి. పాకము ఏమీ అవసరం లేదు, బెల్లాన్ని మాత్రం కరగబెట్టండి. తర్వాత ఇదిగోండి, ఇంకా కుక్కర్ కూడా ఆఫ్ చేసేసాను, ప్రెషర్ పోయింది. ఇప్పుడు చూపిస్తా చూడండి. ఒక 4-5 విజిల్లు పెట్టేసరికి సగ్గుబియ్యం కానీ శనగబ్యాళ్ళు కానీ బాగా ఉడికిపోయాయి అన్నమాట. శనగబ్యాళ్ళు అయితే పూర్తిగా మెత్తగా ఉడకకూడదు, ఇంకా కొద్దిగా పలుకుగానే ఉండాలి. ఎందుకంటే ఇంకా ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉడకనిస్తాం కాబట్టి. ఇప్పుడు మనకు ఈ బెల్లం నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ బెల్లం నీళ్ళు అయితే పోసేసేయండి. మనకు ఎన్ని కావలిస్తే అన్ని పోసేసుకొని మనము ఇంకా ఇప్పుడైతే మనకు సరిపోయిందా బెల్లం లేదా అనేది కూడా చూసుకోవచ్చు. ఇదిగోండి, సగ్గు బియ్యం కూడా బాగా ఉడికిపోయినాయి చూడండి.
మనం శనగపప్పుతోటి ఉడకబెట్టేసినామంటే బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనకు టేస్ట్ అయితే చూసుకోవచ్చు అనమాట. మనం బెల్లాన్ని డైరెక్ట్గా వేస్తే ఎక్కువ అవుతుందేమో, తీపి ఎక్కువగా అవుతుందేమో అని అనుకుంటాం. అలా కాకుండా ఇలా బెల్లం నీళ్ళు అయితే మనకి ఎన్ని కావాల్స్తే అన్ని పోసేసుకోవచ్చు అనమాట. ఇంకా ఇప్పుడైతే సరిపోయింది. మిగిలిన నీళ్ళు ఎక్స్ట్రా ఉంటే అవి ఒక డబ్బాలో వేసి చల్లగా అయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకి మళ్ళీ ఎప్పుడు కావలిస్తే అప్పుడు వాడుకోవచ్చు, టీ కూడా వాడుకోవచ్చు అనమాట. తర్వాత ఇంకా ఇప్పుడైతే ఇది స్టవ్ పైన పెట్టేసుకోవాలి. దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల ఉప్మా రవ్వ అండి, గోధుమ రవ్వ, అది కూడా వేసేసుకోవాలి. వాటర్ వేసి కలిపేసుకొని ఆ శనగబ్యాల్లోనే వేసేసుకోవాలన్నమాట. ఇది కూడా కొద్దిగా ఉడకాలి. ఇది ఒక 2 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఇంకా ఇలా ఉడకబెట్టే శనగబ్యాళ్ళు, తర్వాత బెల్లం నీళ్ళు, బెల్లం వేసేసినాం కదండి, ఆ నీళ్ళు, ఈ ఉప్మా రవ్వ అన్నీ ఉడుకుతూ ఉన్నాయి. ఇప్పుడైతే దాంట్లోకి కొద్దిగా సోంపు దంచేసుకోవాలన్నమాట. డైరెక్ట్గా వేస్తే స్మెల్ ఎక్కువగా ఉండదు, అందుకని సోంపు యాలకులు కొద్దిగా ఇలా మెత్తగా దంచి వేసుకున్నామంటే మంచి స్మెల్ ఉంటుందన్నమాట. పాయసము మనకి చాలా మంచి స్మెల్ వస్తుంది. అసలు దాన్ని వాసన చూస్తేనే తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది సోంపు యాలకులు వేయడం వల్ల. ఇలా వేసేసుకొని ఇంకా ఈ పాయసం లేకైతే వేసేసుకోవాలి. ఇలా బాగా ఉడుకుతుంది కదా, దాంట్లోకైతే వేసేసుకోవాలి. ఇది కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఇప్పుడు కొబ్బరి కూడా తురిమి అయితే పెట్టుకోండి ఇలా చిన్న చిన్నగా. లేదంటే కొబ్బరి ముక్కలు కూడా నెయ్యిలో వేయించి వేసుకోవచ్చు. నేనైతే ఇలా కొబ్బరి తురిమి వేస్తానన్నమాట. కొబ్బరి ముక్కలు వేస్తే మా పిల్లలు తీసేస్తారు పక్కకి, అందుకని కొబ్బరి అయితే తురిమి వేస్తాను. తర్వాత ఇంకా నెయ్యి కొద్దిగా ఒక కడాయిలో నెయ్యి కాంచి దాంట్లో జీడిపప్పు అయితే ఇలా వేయించుకోండి. బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వేయించుకున్న తర్వాత ఇంకా దీంట్లోకి అయితే వేసేసేయండి. ఈ నెయ్యితో సహా అలానే వేసేసేయండి జీడిపప్పు, నెయ్యి. తర్వాత మనము తురుము పెట్టుకున్న కొబ్బరి కూడా వేసేసుకోవాలి. ఇప్పుడే వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే శనగబేళ్ళ పాయసం అయితే రెడీ అయిపోయింది. చూడండి, మనము మామూలుగా చేసుకోవాలంటే శనగబేళ్ళు ఉడకడానికే చాలా టైం పడుతుంది. ఇది చేయాలంటే గంటకు పైగానే పడుతుంది. అలా కాకుండా కుక్కర్లో అయితే 10 నిమిషాల్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కొద్దిసేపు పెట్టేసినామంటే ఇంకా చిక్కబడుతుంది అనమాట, ఇంత నీళ్ళు నీళ్ళు ఉండదు. ఇంకా ఇలానే తాగాలనుకుంటే, ఇలా చిక్కగా ఇలా పల్చగానే ఉండాలనుకుంటే వెంటనే తాగేసేయచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఎలా అయినా మీ ఇష్టం. దీన్ని ఒక 10 నిమిషాలు చల్లారిచ్చినామంటే కొద్దిగా చిక్కగా అయిపోతుంది. ఇంకా చాలా చాలా బాగుంటుంది. ఈ టిప్స్ అన్నీ, ఈరోజు టిప్స్ అన్నీ మీకు నచ్చాయా? ఈ టిప్స్ నచ్చినట్టయితే మీకు ఏ టిప్ నచ్చిందనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే Hasini Rachapudi అనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.